మీరు తమ్నేల్లో చూసిన ఈ చైల్డ్ ఆర్టిస్ట్ ఒకప్పుడు చాలామందికి తెలుసు. రవితేజ ఇంట్లో ఉన్నప్పుడు బాల్ కొడితే విక్రమార్కుడు సినిమాలో డ్రాయర్ ఇప్పి పంపిస్తాడు ఈ అబ్బాయిని ఇంకో నలుగురు ఐదుగురు. ఆ సినిమా తర్వాతే చాలామందికి ఈ అబ్బాయిని గుర్తుపట్టగలిగే సామర్థ్యం కూడా వచ్చింది, అంత క్రేజ్ కూడా వచ్చింది. ఓ నాలుగైదు సినిమాలు మాత్రమే నటించాడు. తర్వాత అతని దరిద్రం ఎంత ఘోరాతి ఘోరంగా మారింది అంటే తల్లి, తండ్రి, అమ్మమ్మ చనిపోయారు. ఏ చుట్టాలో వచ్చి ఇంత ముద్ద పెడితే తినే టైం, అలాంటి సందర్భం. చదువు మానేశాడు. నేను ఫలానా సినిమాలో రవితేజ గారి సినిమాలో నటించానండి అని చెప్పి సినిమా ఆఫీసుల చుట్టూ తిరిగితే కూడా అవకాశాలు ఉన్నప్పుడు పిలుస్తాం, ఫోన్ నెంబర్ ఉంటే ఇచ్చి వెళ్ళు అంటే ఫోన్ నెంబర్కి కూడా దిక్కులేదు అప్పట్లో. మరి ఇప్పుడు ఎలా బతుకుతున్నావు? ఒక వైన్ షాప్ దగ్గర కనిపించాడు. నిన్నెక్కడో చూసినట్టుంది అంటే నేను ఆర్టిస్ట్ నండి అని చెప్పాడు ఆ అబ్బాయి. ఏంటి ఇక్కడ నా ఏంటి అంటే నాకు తాగకపోతే ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి, తాగకుండా ఉండలేను, ప్రతిరోజు తాగుతాను అన్నాడు. మరి సినిమాలు నటించవచ్చు కదా, పని దొరుకుతుంది కదా అని అడిగితే నాకెవరు అవకాశాలు ఇవ్వలేదు, నేను చాలా ప్రయత్నించాను, తిరిగి తిరిగి విసిగిపోయాను, నాకు ఇంట్లో అన్నం పెట్టేవాళ్ళు లేరు, అసలు ఇల్లే లేదు అంటూ సమాధానం ఇచ్చాడు. మరి ఇప్పుడైనా ట్రై చేయొచ్చు కదా, సినిమాల్లో అవకాశాల కోసం ఇంకా తిరగొచ్చు కదా, ప్రయత్నిస్తే తప్పేముంది అంటే నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, నాకు మనసు బాగలేకపోతే వచ్చి తాగుతా నేను తాగి పండుకుంటా, ఏడబంటే ఆడ పండుకుంటా అని మాట్లాడుతున్నాడు. మరి నీకు డబ్బులు ఎలా వస్తాయి అంటే దోసగాళ్ళు ఇస్తారు, దోసగాళ్ళని అడిగి తీసుకుంటా అని చెప్తున్నాడు. నిజంగా అబ్బాయికి జీవితం ఇస్తే బాగుంటుంది, ఏదో ఒక పని కల్పిస్తే బాగుంటుంది. దిల్ రాజు గారి వరకు ఈ విషయం వెళ్తే ఇంకా బాగుంటుంది. ఆ అబ్బాయి మూర్ఖత్వం కూడా కొంచెం ఉంది, కొంచెం కాదు చాలా ఉంది, 90% ఉంది. మనసు బాగాలేకపోతే తల్లిదండ్రుల్ని అమ్మమ్మని గుర్తు చేసుకొని తాగే కంటే ఏదైనా పని చేసుకోవచ్చు, చాలా పనులు ఉన్నాయి, సినిమానే జీవితమా? సో అదనమాట సంగతి. ప్రస్తుతానికైతే వీడియో వైరల్ అవుతుంది, చాలా వీడియోలు చేస్తున్నారు చాలామంది. ఇది సినిమా ఇండస్ట్రీ కంటికి వెళ్తే ఆ అబ్బాయి జీవితం పాడవకుండా ఉంటుంది అన్నది నా అభిప్రాయం. నా ఎక్స్ప్లెనేషన్, నా అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.